ఫ్రెండ్స్, ఈరోజు అందరూ బాగున్నారా? మేము అందరూ బాగున్నాం. అందరినీ అందరం బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈరోజు మీకు మైసూర్ బజ్జీ తయారు చేసే విధానం, అలాగే పిండి కలుపుకునే విధానం చూపిస్తాను చూడండి. మన కొలతల ప్రకారంగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఇది మైదా. మనకి ఒకటి మనకి రెండు కప్పులు మైదా పిండి. మనం దీంట్లోనే తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా వంట సోడా, ఒక అర స్పూన్ వంట సోడా, అర స్పూన్ కూడా పావు స్పూన్ పావు స్పూన్ సరిపోతుంది. మనం ముందు దీన్ని కొంచెం పిండి అంతా ఇలా కలిపేసుకుని మనం ఈ కప్పుతో రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నాం కదా, ఈ కప్పుతో కప్పుడు పెరుగు కూడా తీసుకున్నాం. మనకి ఇంకా పడితే అప్పుడు ఇంకా వేసుకుందాం. మనం కప్పు పెరుగు, మనకి కలుపుకున్న దాన్ని బట్టి చూసుకుని నేనైతే రెండు కప్పులు పిండి తీసుకున్నాను, ఒక కప్పు పెరుగు పోసాను. మనం రెండు కప్పులకి కరెక్ట్గా ఇది మనకి సరిపోద్దా లేదో చూసుకున్నాం. మనకి ఇంకా అయితే పడుతుంది. నేను ఇంకో సగం పోసాను. మనకి బజ్జీ బాగా రావాలి, స్మూత్గా లోపల కూడా మంచిగా ఉడకాలి అంటే పెరుగు ఎక్కువ వేసుకుంటే మనకి మంచిగా వస్తుంది అన్నమాట. ఇంకా మనకి పడుతుంది. నేను రెండు కప్పులకి రెండు కప్పులు పెరుగు అయితే వేసేసాను. చక్కగా మనకి రెండు కప్పులు పెరుగు చక్కగా సరిపోయింది. అది చూసారా, మనకి ఏంటంటే మనం ఇలా కలిపేసుకునే అవకాశం ఉంటే ఒక గంట ఉండించుకుంటే ఇంకా బాగుంటుంది, లేదంటే కనీసం ఒక అరగంట మనం అలా ఉంచుకుంటే చక్కగా పెరుగు అది చక్కగా ఊరి పిండి పెరుగును చక్కగా మనకి బజ్జి గుల్లగా వస్తుంది, మంచిగా లోపల కూడా ఉడికిద్ది అనమాట స్మూత్గా. చూసారు కదా, పిండి మనకి ఇలాగ ఉండాలి, మరీ పలసగా ఉండకూడదు, అలాగని మరీ పిట్లాగా ఉండకూడదు. ఇప్పుడు ఇది కొంచెం స్మూత్ అవుతుంది, మళ్ళీ కొంచెం ఎంత మళ్ళీ ఇది అయ్యేటప్పటికి మళ్ళీ మనం ఇలాగ ఇది ఒక అరగంట ఇలాగా మూత పెట్టేసుకుని ఉంచేసుకుందాం.
కరెక్ట్ కొలతలతో చూపించాను కదా మీకు. బజ్జీ వేసాక కూడా మీకు ఎలా వస్తుందో కూడా మీకు చూపిస్తాను చూడండి. మనం పిండికి ఉప్పు సరిపోయిందో లేదో మనం ఒకసారి చూద్దాం. కొంచెం పడుతుంది, కొంచెం సాల్ట్. మనకి అవకాశం ఉంటే చక్కగా ఒక్క రెండు గంటలైనా సరే ముందు నానబెట్టుకున్నా పర్వాలేదు. మనం పిండి కలుపుతూనే ఉంటుంది. మనం చక్కగా పిండిని బాగా ఇలా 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 మిక్సింగ్ చేసేసుకుంటే గుల్లగా వస్తుంది అనమాట పిండి. అలా చేసి కొలిది చక్కగా స్మూత్గా అయిపోతుంది. అది చూసారా ఎంత స్మూత్గా వస్తుందో. ఈసారి ఇందాకటి మీద ఇంకా జోరుగా వచ్చింది చూసారా. అది మనకి ఎలాగంటే చక్కగా అలా ముద్దలా పడాలన్నమాట. మనం బజ్జీ వేసుకునేటప్పుడు పిండి కలుపుకుండేదే మనకి దాని దగ్గర బజ్జీ ఎలా వచ్చింది తెలిసిపోద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వేసినప్పుడు చూపిస్తాను. ఫ్రెండ్స్, మనకి పిండి కలిపేసి పెట్టుకున్నాం కదా, ఒక అరగంట అయింది. ఇప్పుడు మనం బజ్జీ వేసేసుకుందాం. నూనె నేను పెట్టేసుకున్నాను గ్యాస్ మీద, రెడీ అయిపోయింది. చక్కగా మనకి నూనె కూడా కాగుందనమాట. ఈసారి మనం బజ్జీలు కూడా వేసేసుకుందాం. మనం ఇది కలిపేసి ఎలా పెట్టుకున్నాం అలాగే చక్కగా తీసేసి వేసేసుకోవాలి, మళ్ళీ రుద్దకూడదు అనమాట. చక్కగా పొంగిద్ది కదా అంత చక్కగానే, గుల్లతనం అలాగే లోపల కూడా వస్తుంది అనమాట. చక్కగా మనకి రౌండ్గా అందంగా వచ్చేస్తాయి అన్నమాట. మనం పిండి పిండి ముందు కలుపుకునే విధానాన్ని బట్టి మనకి బజ్జీలు చక్కగా వస్తాయి. చూసారా, చక్కగా రౌండ్గా అందంగా వచ్చేసినాయి పొంగున.
మనం తర్వాత ఇలాగ అనుకున్నామంటే చుట్టూరు కూడా చక్కగా రౌండ్గా ఏగుతాయి అన్నమాట. చూసారా బజ్జీలు చక్కగా పెద్ద పెద్దగా ఎలా వచ్చేసిందో. మనకి ఏగినయల్లా తీసేద్దాం. చూసారా ఎంత అందంగా రౌండ్గా అందంగా వచ్చేసినాయో. మనం నూనె బాగా మరగబెట్టేసుకోకూడదు. మనం పర్వాలేదు కాగింది అన్నప్పుడు వేసుకోవాలి. ఎందుకంటే బాగా కాగిపోయినాయి అనుకో పైన అంతా మాడిపోద్ది, లోపలేమో యాగదన్నమాట. మంచిగా మనం బయట వాటల్లో కొనుక్కుండే బజ్జీల టైప్ లాగా చక్కగా అలాగ వచ్చినాయి చూసారా. ఓకే, ఇవి కూడా వేగిపోయి తీసేద్దాం. ఈసారి గ్యాస్ కట్టేద్దాం. ఇవాళ మనం కొబ్బరి చట్నీ కొబ్బరి చట్నీతో చక్కగా మనం బజ్జీలు మనకి మైసూర్ బజ్జీ రెడీ అనమాట. ఇవాళ నేను పల్లీల చట్నీ, ఏడుశనగల చట్నీ చేశాను. మీకు ఏడుశనగల చట్నీ కావాలంటే నేను మళ్ళీ వీడియోలో పెడతాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. బజ్జీలు తయారు చేసే విధానం చూపించాను మీకు. అలాగే కొలతల ప్రకారంగా మనం ఎలా వేసుకోవాలో మీకు చూపించాను. మీరు ఇలాగే వేసుకుని చూడండి, చాలా బాగా వస్తుంది అనమాట.
చూసారా చక్కగా ఎంత స్మూత్గా చక్కగా ఉడికిపోయిందో. మనకి మంచిగా మన హోటల్లోకి వెళ్ళి తింటే ఎలాగ ఉంటుందో అలాగా వచ్చేసింది అనమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. సూపర్గా ఉంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, స్నేహితులకి బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోమని. నేను ఐటెం చేసినా మీకు ఎదరికి వచ్చేస్తుంది అనమాట మీ ఫోన్లోకి. ఓకేనండి, బాయ్. మళ్ళీ ఇంకొక ఐటెంతో మీ ఎదరికి వస్తాను.